మా అక్క అండి, ఫంక్షన్ జరుగుతుంది కదా, ఫంక్షన్ జరిగే వాళ్ళ నాయనమ్మ అనమాట. అక్క చీర చాలా బాగున్నది అక్క.
మా రైతులు పాప గారు ఇచ్చారు, మా పాప గారు ఇచ్చారు.
పాపగారు ఇచ్చారా? ఆహా. గాజులు గాజులు కూడా చాలా బాగున్నాయి.
చీరేమో కుమార్ గారు ఇచ్చారు, కుమార్ గారు ఇచ్చారు మా పాప గారు.
చీర మీ పాపగారు ఇచ్చారా?
బుజ్జమ్మ గారు ఏమో ఇది ఇచ్చారు.
ఆహా. చీర చాలా బాగున్నది అక్క. చీర అవన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఏంటి మైక్లో మాట్లాడేస్తున్నారు, మైక్లో
పాప గారు మా రైతు,
అక్క
పడేసుకుంటున్నారు.
మా రైతులు
మీ రైతులా? ఆహా. పాపగారు అని పిలుస్తావు నువ్వు?
కుమార్ గారు,
కుమారి గారు పాపగారా?
ఓకే,
చాలా బాగున్నాయి.
ప్రసన్నమ్మ గారు.
అమ్మో ఎంత గొడవ పడుతున్నా.
ఇదిగో చూడండి, నేను చెప్పాను కదా మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వెళ్తున్నానని వెళ్ళాను. వీళ్ళు మా పక్కనే ఉన్న మా చుట్టాలండి, నా పక్కన నుంచున్న వాళ్ళిద్దరు కూడా. చూడండి ఫంక్షన్ హాల్లో పెట్టారు మా అక్క వాళ్ళు మెచ్యూర్ ఫంక్షన్ పాపది. అయితే చూడండి, ఇదిగో ఫస్ట్ ఎంట్రన్స్ స్టార్టింగ్ భోజనాలు అనమాట అండి. ఇక్కడ భోజనాలు ఇక్కడ భోజనాలు పెడుతున్నారు. ఇదిగో భోజనాలు వీడియో తీయడానికి అనేసి నేను వెళ్తున్నాను అనమాట. కొంతమంది భోజనం చేస్తున్నారు, కొంతమంది ఏమో లైన్లో నుంచున్నారు. చూడండి క్యాటరింగ్ ఇచ్చేసారనమాట అక్క వాళ్ళు అయితే. చాలా మంది కూడా మొత్తం నాలుగు లైన్లు ఉన్నాయి భోజనాలు. పక్కనే డాన్స్ ప్రోగ్రామ్ కూడా పెట్టారండి. వచ్చిన చుట్టాలందరూ కూడా భోంచేసేస్తున్నారు. ఇది రెండో బంతి అంటండి. ఇక చూడండి వీళ్ళందరూ కూడా మా చుట్టాలే ఇక్కడ కూర్చుని ఉన్నారు భోజనానికి. సరే కదా అనేసి నేను ఇంకా అటువైపు ఫంక్షన్ హాల్ ఉంటుంది కదండి, అటువైపు కూడా నేను వెళ్తున్నాను ఒకసారి. ఇక్కడేమో భోజనాలు కదా, అటువైపు ఎలా జరిగిద్దో అది కూడా చూసేద్దాం ఒకసారి. చూడండి చుట్టాల అడివిడి ఎలా ఉన్నదో. ఇదిగో చూడండి ఆరెంజ్ కలర్ శారీ కట్టుకున్న ఆవిడ మా అక్కేనండి. ఆవిడ కూడా అక్క వరుస అవుతారు. ఇదిగో చూడండి ఫంక్షన్ హాల్లోకి లోపలికి అయితే వచ్చేసాం కదా. చూడండి ఇక్కడ చైర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పిల్లలు పెద్దోళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఏమైందంటే ఇక్కడ సాంగ్స్ సెట్ చేశారనమాట. సాంగ్స్ పాడడానికి డాన్స్ వేయడానికి కొంతమందిని తీసుకొచ్చారు. వాళ్ళందరూ కలిసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఏమైందంటే మూవీ సాంగ్స్ అయితే పెట్టారండి. మరి మూవీ సాంగ్స్ పెట్టినప్పుడు ఏంటంటే మనం అవి డైరెక్ట్ మనం అలా పెట్టకూడదు కదండి, మన యూట్యూబ్ రూల్ ప్రకారం.
మన యూట్యూబ్ రూల్ ప్రకారం ఏంటంటే డాన్స్ డైరెక్ట్ మనం పెట్టకూడదు ఆ సాంగ్స్ అనేది. అందుకనేసి నేను ఏం చేశానంటే వాయిస్ ఆపేసానండి, సాంగ్స్ ఆపేసాను. ఆపేసి నేనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. వీళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ కొంతమందిని అయితే ఈ అమ్మాయిలు డాన్స్ చేయమని చాలా ఫోర్స్ చేస్తున్నారు అన్నమాట. అదిగో చూడండి, ఈయన నుంచున్న ఆయన వచ్చేసి ఆయన కూడా మాకు బాగా తెలిసిన వాళ్ళే, చుట్టాలేనండి. మాకు పాలు పోస్తారనమాట. ఆయన పేరు నాగు గారు, పాలు నాగు గారు. ఆయన పాలు పోస్తారు మాకు. అయితే చూడండి, ఆయన అయితే ఇప్పుడు ఆయన ఆయనతో పాటు కొంతమంది కూడా అసలు డాన్స్ చేస్తారండి, మామూలుగా కాదు. ఆయన అయితే అలా చేస్తారని అయితే నేనైతే అనుకోలేదు. చూడండి, కింద నుంచి డాన్స్ చేయడానికి వచ్చిన కుర్రోళ్ళు ఇలా చేయాలనేసి కింద నుంచి ఆ కుర్రోళ్ళు చెప్తున్నారు. చెప్తుంటే వీళ్ళేమో చేస్తున్నారు అనమాట. వాళ్ళు ఏ సాంగ్ వేస్తున్నారంటే lungi dance lungi dance song వేస్తున్నారు. అక్కడ ఇద్దరు కుర్రోళ్ళు చెప్తున్నారండి. చెప్తుంటే వీళ్ళు లుంగి డ్యాన్స్ లుంగి డ్యాన్స్ అనే సాంగ్కి అసలు వీళ్ళు కొంచెం అసలు ఎంత యాక్టివ్గా వేస్తున్నారంటే చూడండి, చాలా బాగా వేస్తున్నారు అనమాట. మామూలుగా కాదు వీళ్ళు డ్యాన్స్ వేసేది. మరి ఆ సాంగ్ పెట్టడానికి లేదు కాబట్టి నేనైతే వాయిస్ ఓవరే ఇస్తున్నాను, కొంచెం ఏమనుకోకండి మరి. చూడండి, ఆ సాంగ్స్కి వాళ్ళు ఏమనడానికి అసలు మగోళ్ళు ఎంతో హ్యాపీగా చాలా ఉత్సాహంగా ఎంజాయ్ చేసేస్తున్నారు అనమాట. చాలా బాగా వేశారు. అందరూ కూడా వాళ్ళంకే చాలా నవ్వుతూ వాళ్ళంకే చూస్తున్నారండి జనం అందరూ కూడాని. అసలు బాగా వేశారు. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. మా అక్కోళ్ళు ఫంక్షన్ చాలా బాగా చేశారండి. చూడండి, వాళ్ళు ఎంజాయ్ చేస్తూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ చేస్తున్నారు. అలాగే స్టేజ్ మీద డాన్స్ చేయడం అంటే మాటలేం కాదు, కొంతమంది సిగ్గుపడే వాళ్ళు ఉంటారు. అయినా సరే వీళ్ళు వాళ్ళు చేయమంటున్నారు, కింద నుంచి వీళ్ళు నేర్పుతున్నారు కాబట్టి వాళ్ళు అలాగే చక్కగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళు కూడా డాన్స్ చేస్తున్నారు. మీరు మా ఊరిలో ఫంక్షన్ ఎలా జరిగిందో, మా వాళ్ళందరూ కూడా డాన్స్ ఎలా చేశారో ఏంటో మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి మరి. వీళ్ళందరూ చాలా ఎంజాయ్ చేశారు. నేను కూడా వీడియో తీసాను. వీడియో తీసి పెట్టడం నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనోళ్ళు అనేది ఇలాగ ఎంజాయ్ చేస్తూ ఇలా డాన్స్ చేస్తున్నారు. చూడండి, తెగ నవ్వేసుకుంటున్నారు. ఫంక్షన్ బాగా జరిగిందండి. భోజనాలు అది కూడా చాలా బాగా జరిగింది. నేను అనుకున్నాను ఇలా నీరసం వచ్చి కూర్చుండిపోతున్నారేమో అనుకున్నాను. ఆ కూర్చుండి కూడా ఇంకో స్టెప్ అంట, వేరే స్టెప్ అది కూర్చోబెట్టి కూడాని వేరే స్టెప్ నేర్పాడు ఎదురుగుండా తమ్ముడు. అది నేర్పుతుంటే వాళ్ళేమో వేస్తున్నారు అనమాట.
వాళ్ళు నవ్వుతూ చేస్తుంటే అందరూ కూడా చాలామంది నవ్వారనమాట. నవ్వుతూ ఎంజాయ్ చేశారు. అందరూ కూడా బాగా చేశారు బాగా చేశారు అని చెప్పారు. ఇదిగో ఈ పాప అక్కడ ఎదురుకుండా కూర్చొని చూడండి, ఇంకో పాప, ఒక ఇద్దరు కుర్రోళ్ళు అనమాట. ఈ నలుగురిని అయితే ఫంక్షను మా అక్కగారు అబ్బాయి కదండి, మా అక్కగారు అబ్బాయి అయితే తీసుకొచ్చాడు. తీసుకొచ్చి వాళ్ళ చేత డాన్స్ అది చేపించాడు. ఒకవైపుని పెళ్లి కూతుర్ని ఫోటోలు తీయడం, వీడియోస్ తీయడం, ఒకవైపునేమో భోజనాలు, ఒకవైపునేమో ఈ డాన్స్, ఇవన్నీ చూడండి ఎలా చేస్తున్నారు మీరే చూడండి. మీరే చేసి చూసి కామెంట్ అయితే చేయండి మరి నాకు. ఇదిగో ఒక పక్కనేమో స్క్రీన్ మీద అనమాట అండి. ఒక పక్కన స్క్రీన్ మీద వీళ్ళు డాన్స్ చేసిన ఫోటోలు దిగిన స్క్రీన్ మీదగా వచ్చేలాగా ఒకవైపున అది పెట్టాడు అక్కగారు బాబు అయితే. ఇదిగో చూడండి, ఈవిడ మా అక్క అని చెప్పాను కదా ఇందాక, హాయ్ చెప్తుందండి యూట్యూబ్ ఫ్రెండ్స్కి. ఆ బాబు ఏమో అక్కాళ్ళ బాబు అండి, ఈవిడ చుట్టాలు అనమాట. ఇటువైపున కూడా చుట్టాలే. ఇదిగో పాప చూడండి, హాఫ్ సారీ కట్టుకొని ఉన్నది కదా, ఇదిగో మా అక్క అని చెప్పాను కదండి, వాళ్ళ ఆడపడుచు గారు అమ్మాయి అనమాట. ఈ పాప అయితే నర్సింగ్ చేస్తుంది ఇక్కడే మా పక్కన హాస్పిటల్లోనే. ఇదిగో ఇక్కడ చూడండి, ఈయన మా ఆయన గారు, ఈ బ్లూ షర్ట్ వేసుకున్న ఆయన మా ఆయన గారండి. ఈవిడేమో మా ఆయన గారి మరదలు, వాళ్ళ ఆయన అనమాట. కూర్చుని ఉన్నారు, సొంత మరదలండి, మేనమామ కూతురు మా ఆయన గారికి. ఈ మా అక్కగారి బాబాయ్ అయితే హాయ్ చెప్పు బాబాయ్ అనేసి అని అంటున్నాడు. ఏంటంటే నన్ను తీసేస్తున్నావు అని అని అంటున్నాడండి. మా ఆయన గారు అయితే అసలు వీడియోలో ఆయన కనబడడం ఆయనకి ఇష్టం ఉండదండి. అందుకే నేను వీడియోలో కూడా ఎప్పుడు కూడా నేను చూపించలేదు ఆయన్ని. ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కరికి ఇష్టం ఉండదు కదా. మనకి వాళ్ళకి అలా అనిపించినప్పుడు మనం ఫోర్స్ చేయకూడదు కదా, అందుకని అనేసి నేను చేయలేదు. ఇక్కడేమో పూల డెకరేషన్ చేశారు కదండి. ఇక్కడ పూల డెకరేషన్ చేసిన దగ్గర ఫొటోస్ దిగడం, వీడియోస్ తీయడం ఇవన్నీ. ఇంకోటి మా మూడో పాప, ఇంకొన్న మా ఇద్దరు పాపలు కూడా ఊరు వెళ్ళారండి, అక్కళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకో ఈవిడ అక్కేనండి, కళ్ళజోడు పెట్టుకుని కూర్చుని ఉన్నది కదా. ఇక్కడేమో ఇంకో ఫోటోలు దిగుతున్నారు.
పిల్లలందరూ అయితే పెద్ద పెద్ద సౌండ్ బాక్సులతోటి సౌండ్లు పెట్టుకుంటూ ఆ కుర్రోళ్ళిద్దరు చూడండి, ఆ తమ్ముళ్ళు అసలు ఎంత యాక్టివ్గా ఎలా వేస్తున్నారంటే డాన్స్ చాలా బాగా చేస్తున్నారు డాన్స్. నేను టీవీలోని ఫోన్లోని చూడడమే కానీ ఇలా డైరెక్ట్ ఇలా చేయడం నేను ఇలా ఫస్ట్ టైం అనమాట చూడడం. ఈ ఈ బాబుంది ఆ పాపలిద్దరు ఏ ఊరో తెలియదు కానీ నాకు చాలా బాగా చేశారు డాన్స్. ఇక్కడ చూడండి, అదే బాబులిద్దరుని ఒక బాబు ఒక పాప వాళ్ళిద్దరూ వచ్చి ఈ పెళ్లి కూతురు అదిగో మధ్యలో ఉంది చూడండి, మెరూన్ సా మెరూన్ హాఫ్ సారీ కట్టుకుంది కదా వా ఆ పాప పెళ్లి కూతురు. అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అనమాట, ఆ పాప ఫ్రెండ్స్ అందరితోని డాన్స్ చేపించేసాడు. ఎలా అయితే వాళ్ళు చేయనని అన్నా కానీ చేయండి అమ్మా, మీరు మీ స్కూల్ డేస్లో మళ్ళీ మీరు ఇలా ఎంజాయ్ చేశారు కదా, ఇలా ఫంక్షన్కి వచ్చి మీకు అలా గుర్తుండిపోవాలి అని అంటే, మీ జ్ఞాపకంగా ఉండాలి అని అంటే మీరు ఇలా డాన్స్ చేయాలి అని అనేసి ఆ పాప చెప్పిందండి. చెప్పి ఇలా ఎదురుగుండా ఉండి నేర్పిస్తుంది. నేర్పిస్తుంటే వాళ్ళేమో డాన్స్ చేస్తున్నారు. ఈ సాంగ్ కూడా మంచి సాంగే, చూడండి ఎలా చేస్తున్నారు వాళ్ళు. సాంగు నేను ఉంచి ఉండటం అయితే బాగుండేది, మరి సాంగు ఉంచకూడదు కదా, అందుకనేసి నేను తీసేసి వాయిస్ ఇస్తున్నాను. ఫంక్షన్ అయితే అసలు మా అక్కగారి బాబు అయితే మామూలుగా చేయలేదండి, అసలు సూపర్గా చేశాడు. అసలు అందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇది ఈవిడేనండి మా అక్క అని చెప్తున్నాను కదా, వీళ్ళ అబ్బాయి కూతురుదేనమాట ఈ ఫంక్షను. రెండు సాంగ్స్కి వేయించారు పిల్లల చేతలా. చాలామంది వీడియోలు తీసుకునే వాళ్ళు వీడియోలు తీసుకుంటున్నారు. సరదాగా భోంచేసేసి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఇలా కూర్చుని ఎంజాయ్ చేస్తూ చూస్తున్నారు అనమాట చాలామంది. స్కూల్ పిల్లలు కూడా వీళ్ళు ఇలా చేయడం వాళ్ళకి చాలా హ్యాపీ అనిపించింది. అసలు నిజంగా ఒక స్వీట్ మెమరీ లాగా ఇది వాళ్ళకి గుర్తుండిపోతుంది అనమాట. ఏ మన ఫ్రెండ్ ఫంక్షన్కి వెళ్ళాం కదా, ఇలా డాన్స్ చేసాము అని అనేసి ఎంజాయ్ చేయడానికి వాళ్ళు గుర్తుపెట్టుకోవడానికి ఇలా వీడియో కూడా తీపిచ్చాడు మా అబ్బాయి అక్కాల బాబు.
ఇలాంటి ఒక స్వీట్ మెమరీ కదండి, అసలు చాలా బాగుంటుంది కదా. పిల్లలు కూడా బాగా వేసారు, చాలా బాగా వేసారండి. వాళ్ళు ఎలా చెప్తున్నారో అలా చెప్పినట్టు యాజ్ it is చేశారు. పిల్లలు కూడా బాగా చేశారు డ్యాన్స్. బాగా రీసౌండ్ వచ్చేసిందండి. పెద్ద పెద్ద బాక్సులు పెట్టేశారేమో, సౌండ్లు ఎక్కువైపోయినాయి బాగానే. అలా ఎలా తీసిన వీడియో అలా పెట్టడం అయితే మనకి యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు కదా మరి, అందుకని నేను అలా పెట్టలేదు. ఎందుకంటే మనం ఒక చోట వర్క్ చేస్తున్నామని అంటే మన యూట్యూబ్ రూల్ ప్రకారం మనం నడుచుకోవాలి కదా, జాగ్రత్తగా ఉండాలి. మనం జాగ్రత్త లేకుండా ఎలా పడితే అలా వీడియో పోస్ట్ చేసేసి తర్వాత ఏదన్నా ప్రాబ్లం వచ్చిన తర్వాత బాధపడే కన్నా ఇప్పుడే జాగ్రత్తగా మనం వీడియో తీసుకొని పోస్ట్ చేసుకోవడం మంచిది కదా అని నాకు అనిపించింది మరి. అందుకనే నేను ఇలా తీసానండి. చూడండి ఫ్రెండ్స్, మరి నా ఈరోజు నా వీడియో ఎలా వచ్చిందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ బాబు వచ్చేసి మాకు వీళ్ళ నాన్నగారు మేనల్లుడు అవుతాడు అనమాట. ఈ బాబు వాళ్ళ నాన్నగారు మాకు మేనల్లుడు అవుతాడు. ఈ బాబు కూడా చాలా బాగా వాళ్ళని అడిగాడు, నేను కూడా డాన్స్ చేస్తానని అన్నాడు. అసలు అదిగో చూడండి, ఆ పక్కన ఉన్న పొడవుగా ఉన్నాడు కదా, ఆడేమో ఈ బాబు కొడుకు. ఇది వీళ్ళిద్దరూ సేమ్ సేమ్ టీ షర్ట్లు వేసుకున్న వాళ్ళిద్దరు, ఆ బాబు కొడుకులు ఇద్దరుని. అసలు వాళ్ళ నాన్న ఎత్తుంటే వాళ్ళ నాన్నతో పాటు వాళ్ళు కూడా డాన్స్ చేస్తున్నారు. అసలు వాళ్ళు కూడా చాలా బాగా వేశారు, అందరూ కూడా బాగా వేశారు అని మెచ్చుకున్నారు. సూపర్గా చేశారండి పిల్లలైతే. చాలామంది కూడా ఫంక్షన్ చెప్పిన వాళ్ళందరూ వచ్చారు, బాగా ఎంజాయ్ చేశారు. ఇదిగో చూడండి, మా ఆయనగారు నేను అయితే వెళ్ళి.